విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. మానవీయ విలువలను నేర్పే మహాజ్ఞాన గ్రంథము అనే అంశమును గూర్చి మనము గత భాగాలలో దేవుని యొక్క సంగతులను పరిశీలన చేస్తున్నాం. ముఖ్యంగా కొంతమంది మతోన్మాదులు, అలాగే నాస్తికులు, హేతువాదులు బైబిల్పై బురద చల్లడంతో ఈ కార్యక్రమము ద్వారా ఈ అంశమును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పరిశుద్ధ గ్రంథము the Bible మనుషులకు ఏనాడైనా తన బోధల ద్వారా కీడు తలపెట్టిందా? దేవుడు తన మాటలను సమాజానికి అందించడం ద్వారా ఏ మనిషి అయినా ఇప్పటి వరకు పాడైపోయినటువంటి దాఖలాలున్నాయా? లేనేలేవు. మనుషులు బాగుపడ్డారే తప్ప, మనుషులు సత్య మార్గమును తెలుసుకోగలిగారే తప్ప నాశనమైనటువంటి దాఖలాలైతే ఎక్కడా కూడా లేవు. ప్రత్యక్షంగా మీరు అనుభవంలోనికి తీసుకుని వచ్చి మీరు చూడొచ్చు. ఎవరో చెప్పినటువంటి మాటలను మీరు నమ్మవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ప్రత్యక్షంగా మీకు మీరుగా దేవుని యొక్క మాటలను మీ అనుభవంలోనికి తీసుకుని వచ్చి మీరు పరీక్షించవచ్చు. దేవుడు కూడా తాను ఉత్తముడనని రుచిచూచి తెలుసుకోమంటున్నాడు కనుక ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని ఆద్యంతం చదివి, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఆద్యంతం చదివి నీతి న్యాయములను గ్రహించాలని మరొక్కసారి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ నేను సూచిస్తున్నాను. ఈరోజు మానవీయ విలువలను నేర్పించటంలో పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఒకానొక చక్కని అంశమును మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. అదేమిటి అనగానే క్షమించే మార్గము, క్షమించే గుణము. ఇతరులను క్షమించమని దేవుడు తెలియజేస్తున్నాడు. నీకు అపకారము చేసిన వారిని క్షమించు అంటున్నాడు. నీ శత్రువుని క్షమించు అంటున్నాడు. నీవెప్పుడైతే ఈ క్షమాపణ అనేటువంటి గుణాన్ని అలవరుచుకుంటావో నీవు దేవుని సన్నిధిలో క్షమింపబడతావు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీ శత్రువుపై పగ పెంచుకోవద్దు. నీ శత్రువుపై పగ పెంచుకోవద్దు. ప్రతీకారాన్ని ఎలా చేయాలని పొంచి చూడవద్దు. దానిని విడిచిపెట్టు. ఆ పగను పూర్తిగా తుడిచివేయి.
నీవు క్షమించడం అలవాటు చేసుకో. వారు క్షమాపణ కోరుకున్నప్పుడు తప్పకుండా నీవు క్షమించు. పెద్ద మనసుతో క్షమించాలి అంటుంటారు చూసారా? ఆ యొక్క భావన ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధ గ్రంథం నుండి వచ్చింది. పరిశుద్ధ గ్రంథం నిండా దేవుడు ఈ క్షమాపణ గుణాన్ని కలిగి ఉండాలని తెలియజేస్తున్నాడు. క్షమా మార్గాన్ని నేర్పించినదే మహాజ్ఞాన గ్రంథమైనటువంటి బైబిల్. క్షమించే గుణాన్ని మనుషులలో చూడాలనుకుంటున్నాడు దేవుడు. ఈరోజు ప్రపంచంలో అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి కొట్లాటలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా దేని వలన ఉత్పన్నమవుతున్నాయి, దేని వలన ఉద్భవిస్తున్నాయి అనగానే ఇదిగో ఈ పగలు ప్రతీకారాలు మనుషుల మధ్య, ప్రాంతాల మధ్య, దేశాల మధ్య ఈరోజు చాలా భయంకరమైనటువంటి పగలు ప్రతీకారాలను మనం చూస్తున్నాం. నిజంగా పరిశుద్ధ గ్రంథము నేర్పిస్తున్నటువంటి ఈ క్షమాగుణమును మానవులు కలిగి ఉండగలిగితే ఎక్కడా కూడా నష్టం జరగదు, ఎక్కడా కూడా అన్యాయం కనిపించదు, ఎక్కడా కూడా అక్రమం అనేది కనిపించదు. చాలా మట్టుకు మనము నివారించగలిగిన వారం అవుతాం. అలాగని పగతో ప్రతీకారంతో ఉండటం వలన మనం సాధించేదంటూ ఏమీ ఉండదు. ఈరోజు మనకు బలం ఉంటే మనము ఎదుటివారిని హింసించవచ్చు, రేపొద్దుట వారికి బలం ఉంటే వారు మనలను హింసించవచ్చు. అంతే తప్ప ఇందులో ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా శాశ్వతమైనటువంటి విజయం అనేది ఉండనే ఉండదు. కానీ క్షమించేవాడు శాశ్వతంగా విజేతగా నిలబడతాడు. క్షమించేవాడు ఎందుకంటే దేవుని యొక్క మన్ననలు పొందుతాడు. క్షమించేవాడు దేవుని యొక్క మన్ననలను పొందుతాడు. దేవుడు ఇతరులను క్షమించమని చెబుతున్నాడు. ఏ ఒక్కరి మీద కూడా పగను, ప్రతీకారాన్ని, కక్ష సాధింపును కలిగి ఉండొద్దని తెలియజేస్తున్నాడు. దేవుని ఎదుట మనుషులందరూ పాపాత్ములే. దేవుని ఎదుట దేవుని చట్టం ప్రకారం మనుషులందరూ అక్రమకారులే. మరి మనుషులను దేవుడు క్షమిస్తున్నాడు, మనుషులను దేవుడు క్షమిస్తున్నాడు. క్షమాపణ అడిగిన వెంటనే ఆయన క్షమిస్తున్నాడు. కనుక మనము కూడా క్షమాపణ కోరుకున్నటువంటి వారిని తప్పనిసరిగా క్షమించాలి. ఇక ఎటువంటి సందేహం లేకుండా, మరో మాట లేకుండా మనము క్షమించేవారముగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఈ మాటలను ఇప్పుడు మీరు చూడండి. నిజంగా క్షమా మార్గమును మహాజ్ఞాన గ్రంథము ఏ విధంగా నేర్పిస్తోందో ఇప్పుడే మీరు కల్లారా చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వాక్యం నుండి చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వాక్యం నుండి, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
దేవాది దేవుడు, కన్నతండ్రి అయిన దేవుడు, ఆయన మన అపరాధములను క్షమించాలంటే మనము కూడా ఎటువంటి మనస్సును కలిగి ఉండాలి? మనము కూడా ఎటువంటి ప్రవర్తనతో ఉండాలి? మనుష్యుల అపరాధములను మనము క్షమించే వారముగా ఉండాలి. మనకు అటువంటి మనస్సు ఉండాలి. ఇంకా తర్వాత మాటలు చూడండి, మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మీరు ఒకవేళ మనుషుల అపరాధములను క్షమించేటువంటి మనస్సుతో లేకపోతే మీరు దేవుని దగ్గర మీ అపరాధములను క్షమించమని అడగడం వ్యర్థమే. ఎందుకంటే దేవుడు మీ అపరాధములను క్షమించడు. మీరు క్షమించాలి. మీ చేతులలో ఉన్నది, మీ పరిధిలో ఉన్నది మీరు చేయగలగాలి. అప్పుడు దేవుని దగ్గరకు మనం వెళ్ళి క్షమాపణను కోరుకోవాలి. కనుక ప్రతి మనిషిని కూడా, క్షమాపణ అడిగినటువంటి ప్రతి మనిషిని కూడా మనము క్షమించే హృదయంతోనే ఉండాలి. అప్పుడు దేవుని యొద్దకు వెళ్ళి తండ్రి నన్ను క్షమించు అంటే దేవుడు మనలను క్షమించేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను క్షమించను, ఎవరిని క్షమించను, వారు క్షమాపణ కోరుకున్నా నేను క్షమించను అనేటువంటి భావనతో ఉంటే గనక దేవుని దగ్గర మనం క్షమాపణ అడగడం కూడా వ్యర్థమైపోతుంది. కనుక ఈ దేవుని జ్ఞానమును మనం గ్రహించాలి, మనస్సును పెట్టాలి. హృదయపూర్వకముగా మన చుట్టూ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా, మన ఎడల అపరాధము చేసి క్షమాపణ కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనము క్షమించగలగాలి. అప్పుడే దేవుడు మనలను క్షమిస్తాడు. అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వాక్యం నుండి కూడా చూద్దాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వాక్యం నుండి, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును. ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడు ఎల్లను వారిని క్షమించుడి. మీ దేవునికి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ తండ్రికి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ ఎడల అపరాధము చేసినటువంటి వారిని అందరినీ కూడా మీరు క్షమించాలి. క్షమించాలి అంటే పరిశుద్ధ గ్రంథం నిస్సందేహంగా క్షమాగుణాన్ని, క్షమా మార్గమును ప్రబోధిస్తోంది అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టం. ఇదిగో మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా, మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లా మీరు మీ శత్రువులను, మీ విరోధులను మీరు క్షమించాలి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును. లేదంటే ఆయన క్షమించడు, మీ పాపమును క్షమించడు. చూడండి ఫుట్ నోట్లో చూడండి, అనేక ప్రాచీన ప్రతులలో మీరు క్షమింపని ఎడల పరలోకమందుండు మీ తండ్రియు మీ పాపములు క్షమింపడు అని కూర్చబడి ఉన్నది. ఒకవేళ మీరు క్షమించలేకపోతే, మీ విరోధులను మీరు క్షమించలేకపోతే, మీ శత్రువులను మీరు క్షమించలేకపోతే, మీ పాపములను మీ అపరాధములను కూడా పరలోకమందున తండ్రి ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించడు అని కూడా తెలియచేయబడింది. కనుక ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో క్షమా మార్గము అనేది చాలా పుష్కలంగా కనిపిస్తుంది, చాలా స్పష్టంగా తెలియచేయబడింది. కనుక ఈ మహాజ్ఞాన గ్రంథము, పరిశుద్ధ గ్రంథము మానవాళికి క్షమా మార్గమును నేర్పిస్తోంది కదా, మానవాళికి ఎంతో ఉపయోగకరమైనది కదా. అసలు పరిశుద్ధ గ్రంథాన్ని పాఠ్యపుస్తకాలలో చేర్చాలి. ఈ మాటలన్నిటినీ చిన్ననాట నుండి పిల్లలకు నేర్పించాలి. క్షమా మార్గమును గూర్చి పిల్లలకు చిన్ననాటి నుండి తెలియచేయాలి. అప్పుడు సమాజం ఎంతో చక్కగా సత్య మార్గమందు నడుచుచున్నదిగా కనిపిస్తుంది. ఈరోజు కొంతమంది మతోన్మాతులు, అలాగే నాస్తికులు, హేతువాదులు పరిశుద్ధ గ్రంథంపై అదే పనిగా బురద జల్లుతున్నారు. ఈ గ్రంథమును చదవకండి, పాడైపోతారంటుంటారు. ఎవరు పాడైపోతారు? దేవుని గ్రంథాన్ని చదివితే ఎవరు పాడైపోతారు? నిజానికి దేవుని గ్రంథాన్ని చదివినప్పుడే కదా మనిషి యొక్క బ్రతుకేంటో అర్థమవుతుంది, మనిషి ఎందుకు బ్రతకాలి అనేటువంటి విషయం అర్థమవుతుంది, ఎలా బ్రతకాలి అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఈరోజు పగను, ప్రతీకారాన్ని, కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని లోక సంబంధమైనటువంటి జ్ఞానము నేర్పిస్తుంది. కానీ దైవ సంబంధమైనటువంటి జ్ఞానం మాత్రం క్షమా మార్గాన్నే ప్రబోధిస్తోంది. మీరు క్షమించండి, మీ శత్రువులను క్షమించండి, మీ విరోధులను క్షమించండి, దేవుడు మీ పాపములను కూడా క్షమిస్తాడు, మీ అపరాధములను క్షమిస్తాడు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే మరొక చక్కని సందర్భాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వాక్యం నుండి చూడగలిగితే ఇక్కడ క్షమా మార్గము ఎంతకాలము మనము కలిగి ఉండాలో తెలియచేయబడింది. ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, కొంతకాలం మట్టుకేనా? కాదు కాదు. ఈ భూమి మీద మీరు బ్రతికి ఉన్నంత కాలము కూడా మీరు క్షమా మార్గాన్ని ధరించుకోవాల్సిందే, ఆ మార్గములో నడుచుకోవాల్సిందే, క్షమాపణ అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాల్సిందే. చూడండి, ఇక్కడ ఈ మాటలను మీరు చూడండి. శిష్యులలో ఒకడైనటువంటి పేతురు యేసుక్రీస్తు ప్రభువును అడుగుతున్నాడు, ఎన్నాళ్ల మట్టుకు మేము క్షమిస్తూ ఉండాలి, ఈ మనస్సును కలిగి ఉండాలి అని అడుగుతున్నాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వాక్యం నుండి, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతని క్షమింపవలెను? 7 మారుల మట్టుక అని అడిగాను. 7 సార్లు క్షమిస్తే సరిపోతుందా? 7 సార్లు క్షమిస్తే సరిపోతుందా అని పేతురు యేసుక్రీస్తు ప్రభువును అడుగుతున్నారు. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మారుల మట్టుకే కాదు, 7 సార్లు నీవు క్షమించానంటే సరిపోదు. ఎందుకంటేనండి, పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు మనము ఎన్నిసార్లు క్షమించమని అడిగితే అన్నిసార్లు క్షమిస్తున్నాడు. మనం జీవిత కాలంలో ఎన్నిసార్లు ఎప్పుడు దేవుణ్ణి క్షమించు తండ్రి అని హృదయపూర్వకంగా అడుగుతున్నాం, అప్పుడు క్షమిస్తున్నాడు కదా. అలా క్షమించాలనే కదా మనం కోరుకుంటున్నాం. అలాగే మనం కూడా ఉండాలి. 7 మారులు మట్టుకే కాదు, దేవుడు ఏమైనా ఒక పరిధి ఇచ్చాడా మనకి? నిన్ను 7 సార్లు మాత్రమే క్షమిస్తాను, ఆ తర్వాత నేను క్షమించలేను అన్నాడు దేవుడు? లేదు. మన జీవితకాలం అంతా ఆయన మనలను క్షమిస్తూనే ఉన్నాడు. కనుక మనము కూడా మన జీవితకాలం అంతా ఇతరులను, సహోదరులను, పొరుగువారిని, శత్రువులను, విరోధులను క్షమిస్తూనే ఉండాలి, క్షమిస్తూనే ఉండాలి. 7 మారులు మట్టుకే కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. 70 ఏళ్ల మారుల మట్టుకు అంటే నీవు బ్రతుకున్నంత వరకు. మానవుని యొక్క సగటు ఆయుష్కాలం, జీవితకాలం 70 ఏళ్ళు, అధిక బలం ఉన్న ఎడల 80 ఏళ్ళు కనుక ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ తెలియజేస్తున్నారు చూడండి, 70 ఏళ్ల మారుల మట్టుకు నీవు క్షమించాలి. అంటే నీవు భూమి మీద బ్రతికి ఉన్నంత వరకు కూడా క్షమాపణ అనేటువంటి మనస్సును కలిగి ఉండాలి, క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. నీ విరోధులను నీవు క్షమించగలగాలి, నీ శత్రువులను నీవు క్షమించగలగాలి, నీ సహోదరులను నీవు క్షమించగలగాలి, నీ పొరుగువారిని నీవు క్షమించగలగాలి. అప్పుడే పరలోకమందున్న తండ్రి అయిన దేవుని యొక్క క్షమాపణకు నీవు అర్హుడవవుతావు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకసారి రెండు సార్లు కాదు, నేను క్షమించేశాను, ఒకసారి క్షమించేశాను, ఆ తర్వాత నేను క్షమించను అనేటువంటి భావన కాదు. నీ జీవితకాలం అంతా కూడా వారు క్షమాపణ కోరుకుంటున్నప్పుడు నీవు క్షమించేవాడువుగానే, క్షమించేదానవుగానే ఉండాలి, ఉండాలి. ఆ తర్వాత మరొక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 31వ వాక్యం నుండి చూడండి. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31వ వాక్యం నుండి, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మరల పత్రికల ద్వారా కూడా పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో సంఘాలకు ఇదిగో ఈ క్షమాపణను గూర్చి తెలియజేస్తున్నారు. మీరు ఒకరినొకరు క్షమించేవారుగానే ఉండాలి. లోకరీతిగా అయితే అనేక మంది ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉంటారు. కోపము, క్రోధము, అసూయ, ఇటువంటి శరీర కార్యములను వారు కలిగి ఉంటారు. మీరైతే వాటిని విసర్జించాలి, విసర్జించాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు చూడండి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి, విసర్జించుడి. దేవుడు క్రీస్తు యేసు ప్రభువునందు మిమ్మును క్షమించాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై వారు క్షమాపణ కోరుకుంటున్నప్పుడు, వారు పశ్చాత్తాపపడుతున్నప్పుడు మీరు వెంటనే వారిని క్షమించగలిగినటువంటి మనస్సుతోనే ఉండాలి. క్షమించుటకు సిద్ధ మనస్సు తండ్రిలో ఉంది, క్షమించుటకు సిద్ధ మనస్సు మనలో కూడా ఉండాలి. మీరు ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. క్షమా మార్గాన్ని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తోంది, స్పష్టంగా తెలియజేస్తోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యం నుండి కూడా చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యం నుండి, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇవి ఆభరణాలండి మనకి. ఆభరణాలు, ఒక పెద్ద నెక్లెస్సు, లేకపోతే బంగారు గాజులు, లేకపోతే చెవులకు మంచి మంచి ఆభరణాలు, ముక్కులకు ఆ ముక్కు పుడకలు, మంచి మంచి వెరైటీసు స్త్రీలు కోరుకుంటారు. అలాగే పురుషులు కూడా బ్రాస్లెట్లు, ఉంగరాలు, చైన్సు, ఇటువంటి బంగారు ఆభరణాలను, వజ్రాలతో పొదుగుబడినటువంటి ఆభరణాలను, వెండి ఆభరణాలను ధరించుకుంటూ ఉంటారు. వాటిని ఇష్టపడుతూ ఉంటారు. అవి లోకానికి సంబంధించినవి. దేవుని దృష్టిలో గొప్ప గొప్ప ఆభరణాలు ఎటువంటి ఆభరణాలు చూడండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సు. ఇది ఒక మంచి ఆభరణం, ఒక మంచి వెరైటీ దేవుని దృష్టిలో, చక్కని డిజైన్, జాలిగల మనస్సు, జాలిగల మనస్సు. తర్వాత దయాళుత్వము, వినయము. ఏమండి, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో ఒక షోరూంలో ఉంచబడినటువంటి మంచి మంచి డిజైన్స్ ఎలాగైతే కనిపిస్తాయో అలాగే దేవుని దృష్టికి ఇవి మంచి ఆభరణాలుగా కనిపిస్తాయి. మంచి మంచి డిజైన్స్. ఏమిటవి? జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము. దీర్ఘశాంతము వీటిని మీరు ధరించుకోవాలి. ప్రియులైన వారికి తగినట్లుగా మీరు వీటిని ధరించుకోవాలి. తర్వాత ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ఫలానావాడు నాకు హాని చేశాడు, ఫలానా వాని వలన నేను తీవ్ర నష్టాన్ని ఎదుర్కొన్నాను అని మీరు భావించినా కానీ క్షమించండి. వారి మీద ప్రతీకారాన్ని తీర్చుకొనుటకు వారిని వెంటాడేవారుగా మీరు ఉండొద్దు. వదిలేయండి, వదిలేయండి. వారు క్షమాపణ అడిగితే క్షమించండి. లేదు వారు ఇంకా అటువంటి ప్రవర్తనతోనే ఉంటే వదిలేయండి, విడిచిపెట్టండి.
దేవుడే వారికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు. కానీ మీరు మాత్రం కీడుకు ప్రతి కీడు చేయాలనేటువంటి రేగుతున్న మనసుతో మాత్రం ఉండొద్దు. అలా ఉండి మీరు దేవుని దృష్టిలో చెడ్డవారైపోవద్దు. మీకు దేవుని యొక్క క్షమాపణ కావాలి కదా, కనుక అందరినీ క్షమించండి. ఎవడైనను మీకు హాని చేశాడు అనుకుంటే కనుక మీరు సహించండి. ఒకరినొకడు సహించండి, ఒకరినొకడు క్షమించండి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున, ప్రభువు మిమ్మును క్షమించారు కదా, యేసుక్రీస్తు ప్రభువు మన పాపములను క్షమించారు కదా, ఆ విధముగా మీరును క్షమించండి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ప్రేమ ఉంటే ఇదిగో ఈ యొక్క ఆభరణాలన్నింటినీ ధరించుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. పరిపూర్ణతకు అనుబంధమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమతోనే మనము ఈ విషయాలన్నింటిలోనూ పరిపూర్ణతను సాధించగలం. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము, మహాజ్ఞాన గ్రంథము, దేవుని మాటలు కలిగినటువంటి పుస్తకము the Bible ప్రపంచానికి క్షమించే గుణమును కలిగి ఉండాలని ప్రబోధిస్తుంది. క్షమా మార్గమును చూపిస్తోంది. నీవు ఇతరులను క్షమించు, నిన్ను దేవుడు క్షమిస్తాడు. ఒకరినొకడు మీరు క్షమించండి, దేవుని సన్నిధిలో మీరు క్షమాపణ వేడుకుంటే దేవుడు కూడా మిమ్మను క్షమిస్తాడు. దేవుని క్షమాపణకు మీరు అర్హులు కావాలి అనుకుంటే గనక తప్పనిసరిగా ఒకరినొకరు మీరు క్షమించవలసినదే అని పరిశుద్ధ గ్రంథము చక్కగా స్పష్టముగా నేర్పిస్తోంది. కనుక పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటలు సమాజానికి హితమయ్యే మాటలు, సమాజాన్ని నిర్మించే మాటలని ఇప్పటికైనా తెలుసుకొని పరిశుద్ధ గ్రంథమును హత్తుకొని పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి దేవుని జ్ఞానమును మీరు చక్కగా స్వీకరించేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి మాటలను, మీ మహాజ్ఞానమును వివరణాత్మకముగా మాకు తెలియజేస్తున్నారు. అందును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, పరిశుద్ధ గ్రంథము ఒకరిని ఒకరము క్షమించాలనేటువంటి మనస్సును కలిగి ఉండాలని మాకు నేర్పిస్తోంది. మీ మాటల సారాంశమును మేము గ్రహించాము. నాయన, మేము మీకు ప్రార్థన చేస్తూ మమ్మను క్షమించు తండ్రి అని మిమ్మను అడగగలగాలి అంటే మా శత్రువులందరినీ, మా విరోధులందరినీ, మాకు హాని చేసినటువంటి వారిని అందరినీ మేము క్షమించి ఉంటేనే మిమ్మల్ని అడగగలము. ఇదిగో తండ్రి, ఈ సమయములో మా హృదయపూర్వకముగా మా ఎడల అపరాధము చేసిన ప్రతి ఒక్కరిని మేము క్షమించుచున్నాము. మా యొక్క అపరాధములను మా పాపములను క్రీస్తు యేసు ప్రభువు ద్వారా మీరు క్షమించండి నాయన. ఎల్లప్పుడూ మా జీవితకాలం అంతయు మీరు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో నాయన ఈ క్షమాపణ అనేటువంటి మనస్సును మేము కలిగి ఉండటానికి, ఇతరులను క్షమించే గుణమును తండ్రి ధరించుకోవటానికి, ఈ క్షమా మార్గములోనే మేము నడుచుకోవటానికి మమ్మల్ని దీవించుమని, అట్టి మనస్సును ఇదిగో తండ్రి మీ బిడ్డలందరూ కలిగి ఉండడానికి కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.